హాయ్ హలో ఫ్రెండ్స్, నేనండి మీ దివ్యాని. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మన ఛానల్లో స్పెషల్ గుత్తి వంకాయ. ఈ గుత్తి వంకాయతో మంచి రుచిగా ఉండే గ్రేవీ కూర చేస్తున్నానండి. బిర్యానీ చపాతీలోకి చాలా బాగుంటుంది. అయితే ఈ గుత్తి వంకాయ కూర నేను ఏ విధంగా చేశానో ఒక్కసారి మీకు చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా గుత్తి వంకాయల్ని తీసుకొని నాలుగు వైపులా నాలుగు ఘాట్లు పెట్టుకోవాలండి. వీడియోలో చూపించిన విధంగా ఇలా ఘాట్లు పెట్టుకున్న వంకాయల్ని ఉప్పు వేసిన నీళ్ళలో వేసుకోండి. అలాగే మిగిలిన వంకాయలన్నింటినీ కూడా కట్ చేసుకొని పెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పై ఒక చిన్న మూకుడు పెట్టుకొని స్టవ్ వెలిగించుకోవాలి. ఇప్పుడు దీనిలోనే ఒక రెండు స్పూన్ల వేరుశెనగ పలుకులు వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా వేపుకోండి. వేరుశెనగ పలుకులు బాగా వేగిన తర్వాత దీనిలో ఒక టీ స్పూన్ ధనియాలు వేసుకోండి. అదేవిధంగా నాలుగు లవంగాలు, మూడు యాలకులు, రెండు దాల్చిన చెక్క ముక్కలు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు దీనిలోనే ఒక రెండు స్పూన్ల నువ్వులను కూడా వేసి బాగా వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే ఎండు కొబ్బరి ముక్కల్ని కూడా ఒక నాలుగు ముక్కలు వేసుకోండి. అదేవిధంగా ఒక ఆరేడు జీడిపప్పును కూడా వేసుకొని ఇవన్నీ కూడా బాగా వేగేంత వరకు వేపుకోవాలి. ఇప్పుడు చివరిగా కొద్దిగా జీలకర్రను కూడా వేసుకొని జీలకర్ర వేసి వేపుకోండి. ఇప్పుడు ఇలా వేగిన వాటిని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇది చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న దానిలోనే ఒక రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. అదేవిధంగా ఒక రెండు స్పూన్ల కారాన్ని కూడా వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పును కూడా ఇదే స్టేజ్లో వేసుకొని తరువాత దీనిలోనే ఒక రెండు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని ముక్కలుగా కట్ చేసుకున్న ముక్కల్ని కూడా వేసుకోవాలి. చివరిగా కొద్దిగా కొత్తిమీరని కూడా వేసుకొని కొద్దిగా నీళ్లు వేసి దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్న దానిని ఇలా రెడీ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని మనం వంకాయలో స్టఫ్ చేయడానికి, అదేవిధంగా గ్రేవీ కోసము వాడుకుంటామండి. ఇప్పుడు కోసి పెట్టుకున్న వంకాయల్లో వీడియోలో చూపించిన విధంగా స్పూన్తో ఈ మసాలాని ఈ వంకాయల్లో స్టఫ్ చేసుకోవాలి. ఇలా స్టఫ్ చేసిన వాటిని ఒక ప్లేట్లో పెట్టుకోండి. అదేవిధంగా మిగిలిన వంకాయలన్నింటిలో కూడా ఈ మసాలా పేస్ట్ని స్టఫ్ చేసి రెడీ చేసి పెట్టుకోవాలి. మిగిలిన మసాలా పేస్ట్ని కూర గ్రేవీ కోసం వాడుకుందామండి. ఇప్పుడు స్టవ్ పై ఒక కుక్కర్ పెట్టి స్టవ్ వెలిగించుకొని కుక్కర్లో కొద్దిగా నూనె అనేది వేసుకోండి. నూనె కాగిన తర్వాత దీనిలో కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. అదేవిధంగా కరివేపాకును కూడా వేసుకోవాలి. నాలుగైదు పచ్చిమిరపకాయలని పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలను కూడా వేసుకొని ఒకసారి బాగా వేపుకోండి. ఇవి వేగిన తర్వాత మనం స్టఫ్ చేసి పెట్టుకున్న వంకాయల్ని వీటిలో వేసుకోవాలండి.
వేసుకొని దీనిపై ఒక మూత పెట్టి సిమ్లోనే ఒక పది నిమిషాలు వదిలేయాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోండి. వంకాయల్లోని స్టఫ్ రాకుండా బయటికి కలుపుకోవాలండి, వీడియోలో చూపించిన విధంగా. ఇలా కలిపిన తర్వాత మిగిలిన పేస్ట్ని మొత్తం కూడా ఈ వంకాయల్లో వేసుకోవాలండి. ఈ పేస్ట్ని కొద్దిగా నీళ్ళు కూడా కలిపి మొత్తం పేస్ట్ అంతా వేసి ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు దీనిపై మరొకసారి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత దీనికి మనం వేసే కారం సరిపోదు కాబట్టి ఈ స్టేజ్లోనే కొద్దిగా కారం వేసుకోవాలి. అదేవిధంగా కొద్దిగా చింతపండు పులుపును కూడా వేసుకోండి. ఇప్పుడు చింతపండు పులుపు వేసి ఒక్కసారి బాగా ఉడుకుతుంది అన్న తరువాతే మనం దీనిపై కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టుకోండి. ఒక్క విజిల్ వస్తే సరిపోతుంది. ఒక విజిల్ రాగానే స్టవ్ ఆఫ్ చేసి కుక్కర్ చల్లారిన తర్వాత మూత తీసి చూసుకోండి. మరీ ఎక్కువ విజిల్స్ వస్తే వంకాయ అనేది ఎక్కువ మెత్తగా అయిపోతుంది, గుర్తుపెట్టుకోండి. ఒక విజిల్ అయితే సరిపోతుంది. ఒక విజిల్కే వంకాయ అనేది బాగా మెత్తగా అయిపోతుందండి. ఇప్పుడు మనకి గ్రేవీ కొంచెం వాటర్లా మీకు అనిపిస్తే మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ఒక ఐదు నిమిషాలు దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోండి. ఇప్పుడు చివరిగా కొద్దిగా కొత్తిమీరని చల్లుకోవాలండి. కొత్తిమీరని చల్లి గ్రేవీ మొత్తం దగ్గర పడ్డాక స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, గుత్తి వంకాయ గ్రేవీ కూర అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒక్కసారి నేను చెప్పే విధానంలో ట్రై చేయండి. అన్నం చపాతీ దేనిలోకైనా సరే అద్దిరిపోతుంది. నేను చెప్పే పద్ధతిలో ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తుంది మీ దివ్య. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్ బాయ్.